చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ ఈ ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ముందడుగు రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని పరిశుభ్రపరచడంలో పరిశుభ్ర పరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి ఈ రోజు నుండి ఆ తోటి వారికి వారికి కూడా స్వచ్ఛత స్వచ్ఛత ప్లాస్టిక్ నిర్మూలనపై అవగాహన కల్పించే దిశగా అవగాహన ప్రయత్నిస్తానని ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ ను స్వచ్ఛాంధ్రగా తీర్చిదిద్దేటట్లు తీర్చిదిద్దేటట్లు నా వంతు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను స్వర్ణాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర